జగద్గిరిగుట్ట ఓ బీఆర్ఎస్ నాయకుడు అక్రమాలకు పాల్పడుతూ ప్రభుత్వానికి తీరని నష్టం చేకూరుస్తున్నాడని ఆకుల సతీష్ ఆరోపించారు. మంగళవారం కుతుబులపూర్ ఎంఆర్ఓకు, జీహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్కు ప్రభుత్వ ఆస్తులను కాపాడాలని సతీష్ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సతీష్ మాట్లాడుతూ,
నమస్తే. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 9 సంవత్సరాల్లో ప్రభుత్వ భూములు కబ్జా కాకుండా 58, 59 జీవోని అడ్డం పెట్టుకొని నిజమైన లబ్ధిదారులు ఎవరైతున్నారో వాళ్ళ పట్టాలు కాకుండా వాళ్ళ పేరు మీద దొంగ పట్టాలు సృష్టించుకొని ఈరోజు బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వం పైన, అధికారం పైన కూడా ఈరోజు జగద్గిరిగుట్ట లాంటి ప్రాంతంలో మొన్న 2 రోజుల కిందనే చూసినాం. ఒక బీఆర్ఎస్ నాయకుడు తన భార్య పేరు మీద పట్టా ఉందని ఎక్కడైతే కేఎం నగర్లో పట్టా ఉందో అక్కడి నుంచి అనుమతులు కూడా జిహెచ్ఎంసీ నుండి ఇన్స్టంట్ పర్మిషన్ తీసుకొని ఈరోజు ఏదైతే ఆర్జీకే 39 బ్లాక్ పక్కన 35 బ్లాక్ పక్కన అతను ఏదైతే ప్రభుత్వ స్థలము షాపింగ్ కాంప్లెక్స్ కోసం ఉన్న స్థలం ఏదైతుందో పక్కన వాళ్ళ స్థలాన్ని కూడా ఈరోజు నాకు పట్టా ఉంది, తర్వాత కోర్టు ఆర్డర్ ఉంది, నాకు జిహెచ్ఎంసీ నుండి ఇన్స్టంట్ అనుమతులు ఉన్నాయని ఈరోజు చుట్టుపక్కల వాళ్ళను, కాలనీ వాళ్ళను బెదిరించి దర్జాగా నిర్మాణం చేస్తున్నాడు. అదంతా కూడా ఏదైతే ఆ పట్టా సృష్టించిండో ఆ పట్టా కూడా ఏదైతే పట్టా ఉందో ఈ పట్టా కూడా ఇది నకిలీదే, దీనిపైన మేము ఇప్పుడే ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే జిహెచ్ఎంసీ నుండి అనుమతులు తీసుకున్నారో ఆ అనుమతులు కూడా ఏదైతుందో అది అనుమతులు కేఎం నగర్లో తీసుకున్నారు, నిర్మాణం మాత్రం ఆర్జీకేలో చేస్తున్నారు. కాబట్టి దాదాపు హాఫ్ కిలోమీటర్ దూరం. ఈ విధంగా ఈ రెండింటిపైన ఇప్పుడు ఎంఆర్ఓకు తర్వాత డిప్యూటీ కమిషనర్కి ఇద్దరికి ఫిర్యాదు చేసినాం. పూర్తి ఆధారాలతో మేము తక్షణమే చర్యలు తీసుకోవాలంటున్నాం. ఎవరైతే బీఆర్ఎస్ నాయకులు ఇట్లా తప్పుడు పట్టాలు సృష్టించి స్కానర్స్ ద్వారా తప్పుడు పత్రాలు సృష్టించి ఈరోజు ప్రభుత్వ భూములు కొల్లగొడుతూ స్థానికంగా ఉన్న ప్రజలు అడ్డుకుంటున్నా కూడా బెదిరిస్తున్న పరిస్థితి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అధికారులను, ఇట్లాంటి తప్పుడు అనుమతి పత్రాలతో, తప్పుడు పట్టాలతో ప్రభుత్వ భూములు కబ్జా పెట్టుకొని నిర్మాణ అనుమతులు తెచ్చుకుంటున్న ఏదైతే బీఆర్ఎస్ నాయకులు ఉన్నారో వాళ్ళకు వత్తాసు పలుకుతున్న ఎమ్మెల్యే పైన కూడా కేసులు నమోదు చేయాలని మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా చెప్తున్నాం, బీఆర్ఎస్ కబ్జాదారులారా ఇంకా ఖబర్దారు, ఇంకా ప్రభుత్వ భూముల కబ్జాలు ఆపండి. మీరు చేసిన దరిద్రం అంతా రాష్ట్రము తర్వాత హైదరాబాద్ కూడా ఈరోజు కబ్జాలమయమైంది. కాబట్టి ఇప్పటికైనా కబ్జా కోర్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని ప్రజలను కోరుతున్నాం.